హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఇప్పుడు ఆల్మోస్ట్ నైట్ 8 అవుతుంది, రాత్రి 8 అవుతుంది. నేను ఒక చిన్న కన్వర్జేషన్ వినిపిస్తాను మీకు. మాది ఉన్న మా చిన్న దుడ్డది. అయితే మా అమ్మ ఊరికేంది. అందరం అనుకుంటాం కదా జంతువులలో బాగా కుక్కలు బాగా విశ్వాసంగా ఉంటాయి మనుషుల కంటే అని వాటిని పెంచుకోవడానికి ఇష్టపడతారు కదా. మా ఇంట్లో ఒక చిన్న దుడ్డు ఉంది. మా అన్న దగ్గర కొన్ని రోజులు ఉంది. సంవత్సరం దుడ్డని నేను తీసుకొచ్చుకున్నా మా ఇంటికి. తీసుకొచ్చుకుని ఆల్మోస్ట్ సంవత్సరం అవుతుంది. ఇప్పుడు ఒక 11 నెలలు వస్తే సంవత్సరం అవుతుంది తీసుకొచ్చుకొని. కొన్ని రోజులు నేను ఉన్నప్పుడు నా చేతులలో ఉంది. ఇప్పుడు నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాక ఒక 5-6 మంత్స్ నుంచి మోస్ట్లీ మా అమ్మ దగ్గరనే ఉంటుంది. కానీ ఫస్ట్ నేను ఎక్కువ గడ్డి వేసేది, ఇంటి దగ్గర పెరట్లున్న గడ్డి అది అంతా. సో నాకు అప్పుడు బాగా అలవాటు ఉండేది. ఇప్పుడు మా అమ్మకి అలవాటు అయింది. మా అమ్మ మా చెల్లె వాళ్ళ ఇంటికి అయింది. సాయంత్రం దుడ్డని ఇడ్చుకు రావడానికి అని పోతే అది నాకు చిన్న చిన్న కొమ్ములతో నన్ను పొడవడానికి వచ్చింది. మేము బండి మీద పోయినాం, ఆరు బావైంది, కొంచెం బెదిరింది, అది పొడవనికి వచ్చింది. ఇక్కడ ముక్కుకు మెడకు ఒక దారం వేస్తారు, దాన్ని ముగుతాడంటారు. అది పట్టుకో అని మా బావ చెప్పిన తర్వాత మా ఆయన చెప్పినాక అది పట్టుకుంటే కొంచెం ఆగింది. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత జస్ట్ అట్లా ఒక గడ్డపార కట్టి అక్కడ పెడితే గడ్డి మేసుకుంటుంటుంది. మా అమ్మ లేదని చెప్పేసి గడ్డపారను మొత్తం లాక్కొని వచ్చి దర్వాజాలు నిల్చొని ఒర్రే ఇట్లా చూస్తుంది అన్నట్టు ఇంట్లోకి. పావు గంట అవుతుంది అది సౌండ్ అయ్యి. కానీ నేనే క్యాజువల్గా అట్టి కొడుతుంది కావచ్చు అని అనుకున్నా. బయట పోయి చూసేసరికి మంచిగా ఇట్లా బిత్తిరి ముఖం వేసుకొని చూస్తుంది ఇంట్లోకి. ఆ కన్వర్జేషన్ మీకు వినిపిస్తా, మీరు వినండి. ఎందుకంటే మంచిది, పోయి మళ్ళీ ఒకసారి మా రూబీని చూసేస్తా. ఏమైందిరా? అటు పో, పో, పోరా, అటు పో, అటు పో, ఆడ కట్టేసిన కడుకో.
గడ్డపార గుంజుకొని వచ్చింది. గడ్డి తీసుకుపోయి మళ్ళీ అక్కడ వేసిన, మళ్ళీ గడ్డి మేసింది. గడ్డి అయిపోయిందని మళ్ళీ తీసుకుని పోయి ఆ టబ్బు కాడ కట్టేసిన. మళ్ళీ కట్టేసి ఇక మెయ్యనా నేను ఇటు ఒక్క నిమిషం కూడా కాలేదు, మళ్ళీ ఉరికొచ్చి దర్వాజాల నిల్చొని లోపలికి
తిరగకు, ఉండు ఆడ.
గడ్డపార గుంజుకొని వచ్చింది. గడ్డి తీసుకుపోయి మళ్ళీ అక్కడ వేసిన, అందులో గడ్డి మేసింది. గడ్డి అయిపోయిందని మళ్ళీ తీసుకుని పోయి ఆ టబ్బు కాడ కట్టేసిన. మళ్ళీ కట్టేసి ఇక మెయ్యనా నేను ఇటు ఒక్క నిమిషం కూడా కాలేదు, మళ్ళీ ఉరికొచ్చి దర్వాజాల నిల్చొని లోపలికి చూస్తుంది.
అవునా?
ఆ, అయ్యో నీ ఫోన్ మాట ఇని కూడా అటు ఇటు చూస్తుంది బిత్తిరి బిత్తిరిగా.
ఏ, నేను ఊరికి వచ్చినా, ఉండు.
పొద్దుగాల వస్తా అని చెప్పి.
బాగా చేస్తున్నావు, పొద్దుగాల అత్తగంటి అలా వండత్తలేదా? ఆ? భయం ఉందా నీకేమన్నా?
విన్నావా అమ్మ మాటలు విన్నావా? ఇక దాటు పోదాం పా, పడుకోపు.
ఆడ వండుకో పండుకో, ఆడ దెబ్బలు తగలక ముందుకు ఇద్దరికి తగులుతాయి.
ఊరికేందమ్మ. నన్ను కూడా కొడుతుందట, ఇద్దరిని కొడుతుంది అమ్మ వచ్చినాక. మళ్ళీ నీకు రేపు గడ్డ అయ్యేది, మళ్ళీ నాకు అన్నం పెట్టేది. పా పండుకుందాం పా, అడవా లే పా, అటు పా, ఊరికైంది పా, రేపు పొద్దుగాల వస్తుంది పా. పాపం బిడ్డ బెంగటిల్తుంది. రేపు పొద్దుగాల చెప్పను రా అమ్మ.
జల్లేస్తా ఉండు మరి.
నువ్వే ఇసుకద్దు రేపు రూబీ అని. పా ఇగో అమ్మని ఇసుకొద్దు పా, నేను అప్పటికొచ్చి పా పా పా. అడ్డం గుప్పుతుంది తలకాయ.
పోతున్నా అన్న.
చెప్పమ్మా ఇగో ఒకసారి తలకాయ లేపి చూస్తుంది నీ మాటిని.
హలో,
ఆ అమ్మా
దాని చెవి కాడ పెట్టినా?
అయ్యో పెట్టినా.
రూబీ ఏం కావాలరా? దెబ్బలు కావాలన్నా? మంచిగా ఉండొస్తుంది. అవునా రూబీ?
దా. పా పా అటు వా, పా అటు వా, పా పా. బావా పా అటు వా, పండుకుందు పా.
అది ఎన్నడైనా గుంజంది అలా గడ్డపరం.
నువ్వు లేవు కదా, వచ్చి దర్వాజాలు నిల్చొని లోపలికి చూస్తుంది, ఈడ నిల్చొని గట్టు మీద ఈ గడ్డి కుప్పేసే కాడ నిల్చుంది ఇక.
అమ్మే తాగికే నచ్చదు ఇక.
ఏ అమ్మ నీతోటే ఉంటది ఊకి.